ప్రతి సంవత్సరాన్ని మనం కొత్త ఆశలు, అంచనాలు, ఊహలతో ప్రారంభిస్తాం. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుండాలని భావిస్తాం. కానీ గత సంవత్సరంలో పోలిస్తే ఈ సంవత్సరంలో ఎలాంటి మార్పులు లేకపోతే, కొత్త సంవత్సరం కూడా గతంలో మాదిరిగానే ఎలాంటి ఆలోచనలు లేకుండా సాగితే తలుచుకుంటేనే భయంగా ఉంది కదా. కానీ మన అందరం మనుషులం కాబట్టి అలాగే జీవితం సాగిపోతుందని గుర్తుంచుకోవాలి. అయితే మన జీవితం ఎలా ఉన్నా మన విలువను మనం గుర్తించేందుకు మనకు మనం కొన్ని విషయాలను చెప్పుకోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మనకు మనం చెప్పుకునే ఈ మాటలు మనలో ఎంతో ఆనందాన్ని పెంచుతాయి. అయితే మనకు మనం ఎన్నిసార్లు సర్ది చెప్పుకున్నా మనకు తోడుగా ఎవరైనా ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది. కానీ మన జీవితం ఎలా సాగినా మనం స్పెషల్ అని గుర్తించ గుర్తించడానికి ఓ స్నేహితురాలో, తల్లిదండ్రులు, తోడబుట్టువులు లేక ఎవరో తెలియని ఓ వ్యక్తి ఉంటే బాగుంటుంది అనిపించడం సహజం. అందుకే మీకు తోడుగా మేమున్నాం ఈ మెసేజ్ని బుక్ మార్క్ చేసుకుని మీరు డల్గా ఫీల్ అయినప్పుడు చదువుకోండి. ఓ స్నేహితురాలుగా మీకు గుర్తు చేసినట్లు ఈ విషయాలని మేము మరోసారి మీకు గుర్తు చేస్తాం. మీరు స్ట్రేట్ డైట్స్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎలా ఉన్నా సరే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం, మీ శరీరాన్ని మీరు ఇష్టపడటం నేర్చుకోవాలి. మార్పులు అవసరం లేదు. మీరు చాలా అందంగా ఉన్నారు. అద్దంలో మీ ముఖాన్ని చూసి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎలా ఉన్నా మీరు అందంగానే ఉన్నట్లే. అన్నీ సజావుగా జరుగుతాయి. కాస్త సమయం పడుతుందంటే. ముందు ఇబ్బంది పడినా ఆఖరికి అంతా సెట్ అయినట్లు ఈ సంవత్సరం కూడా అలాగే జరుగుతుంది. అలాంటి వారిని వదిలించుకోండి. మన జీవితంలో మనల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తులు ఎంత త్వరగా వదిలించుకుంటే అంత మంచిది. రిజర్వేషన్ పాటించుకోవడం మరీ పెద్ద తప్పు కాదు. మీరు అనుకున్నవి మీరు అనుకున్నట్లు జరుగుతాయి. దానికి కొత్త సంవత్సరం రిజర్వేషన్ మాత్రమే తీసుకోవాల్సిన అవస అవసరం లేదు. దాన్ని ఎప్పుడైనా ప్రారంభించవచ్చు. అందుకే మీరు కొత్త సంవత్సరం రిజర్వేషన్ పాటించుకోవడం పెద్దగా పట్టించుకోకండి. వీలైనంత ఎక్కువ ప్రయాణాలు చేయండి. టూర్స్కి వెళ్ళడం వల్ల అనుభూతులు మిగులుతాయి. ఇవి ఎప్పటికీ మధుర అనుభవాలుగా మిగిలిపోతాయి. నెమ్మదిగా సాధించినా పర్వాలేదు. ఫలానా వాళ్ళు ఈ వయసు ఈ వయసు కల్లా సాధించారని మీరు కూడా సాధించాల్సిన అవసరం లేదు.
మీ చుట్టూ జరుగుతున్న విషయాలు మీరేంటో నిరూపించలేవు. ద్వేషం పెంచుకోకండి. ఇతరులు ఏదైనా తప్పు చేస్తే వారిని క్షమించడం అలవాటు చేసుకోండి. ఇది వారి కోసం కాదు, మీ సంతోషం కోసమే అని గుర్తుంచుకోండి. కొత్తగా ప్రయత్నించండి. మీరు అందరికంటే ఎంతో విభిన్నం, ప్రత్యేకం. అందుకే కొత్తగా ప్రయత్నించండి. ఇతరులతో పోల్చవద్దు. ప్రతి ఒక్కరి ప్రయాణం విభిన్నంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు చేరుకునే చోటు వేరుగా ఉంటుంది. మీ కోసం సమయం కేటాయించుకోండి. ఎందుకంటే ఈ ప్రపంచంలోన మీకు అత్యంత ముఖ్యమైన వ్యక్తి మీరే. మీకు మీరు ప్రాధాన్యం ఇచ్చుకోవడంలో ఎంతో అవసరం. మీకు నచ్చిన వాళ్ళతోనే గడపండి. మీకు నచ్చిన వాళ్ళతోనే గడపడం అనేది ప్రపంచంలోనే మనకు అత్యంత ఆనందాన్ని అందిస్తుంది. వాళ్ళు మీకు జీవితంలో ఎదిగేందుకు తోడ్పడతారు. ప్రతి ఒక్కరిని ఇంప్రెస్ చేయాల్సిన పని లేదు. మీ జీవితంలో అందరికంటే మీకు మీరే ముఖ్యమైన వారు. అందుకే ప్రతి ఒక్కరికి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కృతజ్ఞత భావం కలిగి ఉండండి. దీనివల్ల మీకు చాలా ప్రయోజనాలు దక్కుతాయి. బలహీనంగా ఉండడం తప్పు కాదు. అదే మనల్ని మనుషులుగా జీవించేలా చేస్తుంది. నో చెప్పడం అలవాటు చేసుకోండి. కొన్నిసార్లు నో చెప్పడం వల్ల మన జీవితం మారిపోతుంది. మీ మీ మాజీ బాయ్ ఫ్రెండ్ మీ వ్యక్తిత్వాన్ని చాటలేడు. మీ గతం ఎలాంటిదో దానిపై మీ వర్తమానం లేదా మీ వ్యక్తిత్వం ఆధారపడి ఉండదు. చిన్న చిన్న గెలుపులకు కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల మీరు జీవితంలో చాలా ముందుకు వెళ్ వెళ్ళేలా మీకు మోటివేషన్ దక్కుతుంది. మీ గురించి మీరు మంచి విషయాలు చెప్పుకోండి. ఇందులో ప్రతి ప్రతి పదం నీ మీలోని మంచి చాటలే ఉండాల్సింది. కొత్త సంవత్సరం ఇప్పుడు ప్రారంభి ప్రారంభమైంది. ఇంకా మీ జీవితంలో చాలా మంచి విషయాలను జరుగుతాయి. వే వేచి చూడండి. ఇది Telugu life story.